ఈమె హైదరాబాద్లోని బేగంపేటలో ఉంటారు. సో భార్గవి గారు అయితే చదువుకున్నారు కాబట్టి హైదరాబాద్లోనే ప్రైవేట్ జాబ్ అయితే చేసుకుంటున్నారు. సో జాబ్ చేస్తూ ఈమె సపరేట్గా ఒక హౌస్ తీసుకొని, రెంట్ హౌస్ తీసుకొని ఉంటున్నారండి. ఈమెకు పెళ్లి మీద ఇంట్రెస్ట్ అయితే లేదు, కానీ లివింగ్ రిలేషన్ కావాలి అని కోరుకుంటున్నారు. ఈమెకు పెళ్లి కంటే లివింగ్ రిలేషనే బాగా ఇంట్రెస్ట్ అని అంటున్నారు. సో పెళ్ళి అయిన వారినే ఎక్కువగా ఇష్టపడుతున్నారండి. భార్గవి గారు రిలేషన్ కోసం యాభై సంవత్సరాల లోపు వారిని కోరుకుంటున్నారండి. ఒక అందమైన అమ్మాయితో లివింగ్ రిలేషన్లో కొనసాగాలి అని కోరుకునే వారికి అయితే ఇది ఒక మంచి అవకాశం అనే అనొచ్చు. సో భార్గవి గారి ఆఫర్ అయితే అసలు మిస్ చేసుకోకండి. స్క్రీన్ మీద మీరు చూసే ఉంటారు కదా, చూడడానికైతే చాలా అందంగా ఉంటారండి. మరిన్ని సంబంధాల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో మరెన్నో లేటెస్ట్ లివింగ్ రిలేషన్ కోరుకునే సంబంధాలు అయితే ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే వాటిని కూడా ఒకసారి విజిట్ చేయండి.
హలో ఫ్రెండ్స్, welcome to మన ఛానల్. అందరికీ నమస్కారం, అందరికీ స్వాగతం. మీలో కొంతమంది అమ్మాయిని పెళ్లి చేసుకుని జీవించాలి అనుకుంటారు. మరి కొంతమంది ఎవ్వరికీ తెలియకుండా అమ్మాయితో సీక్రెట్గా జీవించాలి అనుకుంటారు. అంటే పెళ్లి చేసుకోకుండా జీవించాలి అనుకుంటారు. పెళ్లి చేసుకోకుండా అమ్మాయితో జీవించడమే లివింగ్ రిలేషన్షిప్ అంటాము.
హాయ్ అండి, ముందుగా మన V I P T V Telugu news channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్తే అండి. ఈ యూట్యూబ్ నుంచి ఎంత దారుణమైన సంఘటనలు ప్రొజెక్ట్ చేస్తున్నారంటే, ఏ విధంగా చేస్తున్నారంటే అంత మోసమేనండి. కేవలం ఎదుటి మనిషిని ఎట్లా మోసం చేయాలి, వీళ్ళ వీక్ పాయింట్లు ఏంది, ఒక మగోడి వీక్ పాయింట్ ఏంది, ఆడది. వీళ్ళని ఈ ఆడదాన్ని అడ్డం పెట్టుకొని ఎట్లా వీళ్ళని మోసం చేయొచ్చు అనేది చక్కగా నేర్చుకున్నారు. ఈ చక్కగా నేర్చుకొని యూట్యూబ్లో దీనికి ఒక ఛానల్ క్రియేట్ చేసుకొని వీళ్ళు ఒక అమ్మాయి ఫోటో, మరి వాళ్ళు ఎవరో ఏంటో అసలు వాళ్ళ కుటుంబంలో తెలిస్తే ఎన్ని ప్రాబ్లమ్స్ అవుతాయో మరి ఆ దేవుడికే తెలియాలి. ఆ ఫోటో పెట్టి ఆ అమ్మాయి పేరు, ఆ అమ్మాయి లివింగ్ రిలేషన్ కోరుకుంటుందంట. తర్వాత ఈ ఎవరైతే ఈ వీడియోలో అప్లోడ్ చేస్తున్నారో వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళ ఫోన్ నెంబర్లు ఇచ్చేస్తున్నారు. ఎంతకు తెగించారు చూడండి. ఆ ఫోన్ నెంబర్తో మాట్లాడితే ఒక అమ్మాయి లిఫ్ట్ చేసి ప్రాసెస్ ఏంటనేది చెప్తుంది. ఏం చెప్తుందంటే, మీకు ఏం కావాలి, లివింగ్ రిలేషన్షిప్ కావాలండి. అయితే మీ ఏది, మీ ఏరియా ఏది, మాది పలానా గుంటూరు అండి. అయితే మూడు వేల రూపాయలు ఫీజు ఉంటుందండి దీంట్లో మెంబర్షిప్గా. ఆ మూడు వేల రూపాయల ఫీజు మీరు ఫోన్పే ద్వారా చెల్లిస్తే అప్పుడు మీకు మీ దగ్గరలో మీ ఏరియాలో ఉన్న అమ్మాయిల ఫోటోలు మీకు పెడతాం. వాళ్ళ ద్వారా మీరు కాంటాక్ట్ చేసుకొని మాట్లాడుకొని మీ రిలేషన్షిప్ కొనసాగించుకోవచ్చు. ఈ అమ్మాయి మాట్లాడే నెంబర్ ఒకటి, ఫోన్పే నెంబర్ ఒకటి, తర్వాత నాది నేను నేను కాల్ చేసి మాట్లాడాను వాళ్ళతో. మాట్లాడితే ఈ అమ్మాయి నెంబర్ ఒకటి ఆన్లైన్లో పెడుతున్న నెంబర్ ఒకటి ఉంది. తర్వాత నా దానికి వాట్సాప్ లేదని చెప్పేసి స్కానర్ మీకు వెళ్ళట్లేదండి, నేను ఇంకో నెంబర్ చెప్తాను, దానికి మీరు ఫోన్పే చేయండి అని చెప్పేసి ఫోన్పే నెంబర్ ఒకటి చెప్పింది. అది వేరే పేరుతో. మళ్ళీ స్కానర్ మీది వాట్సాప్ వచ్చిందండి, స్కానర్ పెడుతున్నా అని చెప్పి మళ్ళీ నాకు స్కానర్ పెట్టింది. దాంతో మూడు వేల రూపాయలు వేయమని చెప్పి దాదాపు పది పదిహేను సార్లు ఫోన్ చేశారండి నాకు. నేను ఒకసారి అసలు ఏంటి వీళ్ళ విషయం కనుక్కుందాం అని చెప్పి కాల్ చేస్తే దాదాపు పది పదిహేను సార్లు ఫోన్ల మీద ఫోన్లు, డబ్బులు వేయండి, డబ్బులు వేయండి, డబ్బులు వేయండి అని. ఎంత దారుణంగా బిజినెస్ చేస్తున్నారంటే వీళ్ళు డైరెక్ట్గా ఒక వాయిస్ పెడుతున్నారు. ఒక అమ్మాయి ఫోటో పెట్టేసి ఈ అమ్మాయి పేరు పలానా, ఈ అమ్మాయి వేరే పలానా ఊళ్ళో ఉంటుంది, వీళ్ళ ఆయన దుబాయ్లో ఉంటాడు, వీళ్ళ ఆయన ఈ దుబాయ్లో ఎవరో అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడంట, అయినా కూడా ఈ అమ్మాయికి నెలకు అరవై వేలు ఈ అమ్మాయి పంపిస్తుంటాడు. కానీ ఈ అమ్మాయి పెళ్లి కోరుకోవట్ల, అతనితో విడాకులు కోరుకోవట్ల, ఎవరితో ఒకరితో లివింగ్ రిలేషన్షిప్ కావాలంట. అంటే ఎవరో ఒకరు మగోడు అవసరాలు తీర్చాలి, అట్లా అట్లా ఒకళ్ళు. ఇంకోళ్ళు భర్త రోజు తాగొచ్చి కొడుతున్నాడంట, తాగొచ్చి కొట్టడంతో ఆ తాగొచ్చి కొడుతున్నవాడితో విడాకులు వద్దంట, వాడితో అట్లానే ఉంటది. కాకపోతే ఇది ఈమెను బాగా తృప్తిపరిచే ఒక మగోడు లివింగ్ రిలేషన్షిప్ కావాలని కోరుకుంటుందంట. ఇట్లా రకరకాల వాయిస్లు పెట్టి మగవాళ్ళని ఎట్లా మోసం చేయాలి, ఎట్లా వీళ్ళ దగ్గర నుంచి డబ్బులు గుంజాలి అనే టైప్లో డైరెక్ట్ వ్యభిచారం చేస్తున్నారు వీళ్ళు ఫోన్లో. ఇదేదో మ్యారేజ్ మ్యారేజ్ బ్యూరో అంటూ ఒక పేరు పెట్టుకొని డైరెక్ట్ వ్యభిచారం చేస్తున్నారు, అమ్మాయిలు సప్లై చేసే పనులు చేస్తున్నారు. మరి ఇట్లాంటి ఛానల్స్ పెట్టి ఇట్లా చేసేవాళ్ళని పోలీసులు పట్టించుకోరా? మరి ఎన్ని నిఘా వర్గాలు ఉంటాయండి పోలీసులు? అసలు కనీసం ఇట్లాంటి విషయాలు అసలు ఈ పబ్లిక్ సైట్స్లో తర్వాత సోషల్ మీడియా పరంగా ఏమేమి మోసాలు జరుగుతున్నాయి ఏంటి ఏంది అనేది పట్టించుకునేది ఉండదా? ఎవడో నా అన్వేషణ అంటూ ఎక్కడో విదేశాల్లో కూర్చొని బెట్టింగ్లు జరుగుతున్నాయి, వీటికి ప్రమోట్ చేయడానికి లైసెన్సులు లేవు, వీళ్ళకి లైసెన్స్ లేని బెట్టింగ్ యాప్స్ ఇవన్నీ కూడా వీటి వలన మనుషులు చనిపోతున్నారని వాడు ఎన్నో గలీజ్ మాటలు మాట్లాడేవాడు ఇవాళ దేశాన్ని రక్షించేవాడు అయిపోయాడు. మరి అదేంటంటే మరి పోలీసులు తెలీదా, ప్రభుత్వానికి తెలీదా ఇవన్నీ రన్ అవుతున్నట్టు? ఏది లీగలో ఏది ఇల్లీగలో పోలీసులు తెలీదా? అతను చెప్తే తెలుసుకున్నారంట, అతను చెబితే ఇప్పుడు కళ్ళు తెరుచుకున్నారంట పోలీస్ శాఖ, తర్వాత గవర్నమెంట్ మొత్తం కూడా. మరి అంత దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నాం మనం. కనీసం ఇట్లా జనాన్ని మోసం చేస్తూ డైరెక్ట్గా అమ్మాయిలు ఉన్నారు అంటూ ఒక వాయిస్ పెట్టి డైరెక్ట్ ఫోన్ నెంబర్ పెట్టేసి వాళ్ళు మాట్లాడుతున్నారంటే ఎంత దారుణమైన పరిస్థితి అండి. దీన్ని తప్పనిసరిగా పోలీసులు పట్టుకొని అసలు విచారణ జరిపించి ఏంటి వీళ్ళు ఎక్కడి నుంచి చేస్తున్నారు, ఏంటి ఇదంతా, ఈ వింగ్ ఎక్కడి నుంచి ఉంది, ఇంత దారుణం అండి. డైరెక్ట్ డబ్బులు ఏమంటుంది, మూడు వేలు వేస్తే అమ్మాయి ఫోటోలు డీటెయిల్స్ ఫోన్ నెంబర్ అన్ని పంపిస్తానంటుంది, మీరు మాట్లాడుకోండి మీరు మాట్లాడుకొని ప్రొసీడ్ అవ్వండి అంటుంది.
ఇంతటి దారుణమా? వాళ్ళ వాయిస్లో చెప్తున్నారు, లివింగ్ పెళ్ళిళ్ళు గిళ్ళిళ్ళు ఏమొద్దు, లివింగ్ రిలేషన్షిప్ కావాలంట. అంటే ఒక విధంగా పోలీస్ శాఖ లాంగ్వేజ్లో చెప్పాలంటే వ్యభిచారం అది. ఇంత డైరెక్ట్గా, ఇంత దారుణంగా, ఇంత సోషల్ మీడియా వేదికగా ఇట్లా చేస్తుంటే మరి పోలీసులు కనీసం తెలుసుకోవాలి కండి ఇదంతా. తప్పనిసరిగా నే నేను పెడుతున్నాను వాళ్ళ ఆ ఫోన్ నెంబర్లు కానీ, వాళ్ళు మాట్లాడిన వాయిస్ రికార్డు కానీ నేను మొత్తం వినిపిస్తాను, వినండి ఒకసారి.
హలో
హలో,
హలో,
ఈ యూట్యూబ్లో లివింగ్ రిలేషన్షిప్ అని చెప్పి ఫోటోలు పెట్టి వాయిస్ పెడుతున్నారు కదా,
అవునండి.
ఏంటండి ప్రాసెస్ ఏంటి?
మీకు ఏం కావాలి అది చెప్పండి ఫస్ట్.
ఆ లివింగ్ రిలేషన్షిప్ ఉన్న వాళ్ళు కావాలి కదా.
ఓకే, ఎక్కడ మీది?
మాది గుంటూరు అండి.
ఓకే, ఉన్నారండి. రిజిస్ట్రేషన్ ఫీజు ఉంటుంది. రిజిస్ట్రేషన్ ఫీజు పే చేస్తే మీకు తన ఫొటోస్ పెడతాను. మీకు నచ్చిన వాళ్ళని సెలెక్షన్ చేసుకొని నాకు రిప్లై ఇవ్వండి. తన డీటెయిల్స్ చెప్పి నెంబర్ ఇస్తాను. మీకు
ఎంత అండి ఫీజు ఎంత అండి?
మూడు వేలు అండి. గుంటూరు సైడ్ ఉన్న వాళ్ళనే చూపిస్తాను, ఓకేనా?
అంటే ప్రాబ్లం ఏమి ఉంటుందండి వెళ్తా?
ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవండి, ఓకేనా?
అంటే మ్యారేజ్ అయిన వాళ్ళ?
మ్యారేజ్ అయిన వాళ్ళు ఉన్నారు, మ్యారేజ్ కాని వాళ్ళు ఉన్నారు. మీకు ఎవరినైనా బుక్ చేసుకోవచ్చు.
మీరు ఎక్కడి నుంచి అండి?
ఆ?
మీరు ఎక్కడ ఉంటారు?
మాదా ఖమ్మం అండి.
ఖమ్మమ్మా? అంటే బ్యాంక్ అకౌంట్ ఇస్తారా లేకపోతే ఫోన్ నెంబర్ అమౌంట్ పే చేయాలి?
స్కానర్ పెడతానండి, మీరు అమౌంట్ పే చేస్తానండి, ఓకేనా?
అంటే ఇబ్బంది ఉండదు కదా?
ఏం ఇబ్బంది ఉండదు, ఓకేనా? మరి
ఫొటోస్ పెడతారా?
మీరు అమౌంట్ వేసిన నెంబరే రిజిస్ట్రేషన్ చేసి ఫోటోలు పెడతాను. ఇది నా వాట్సాప్ నెంబర్.
అవునండి,
ఓకే, మరి చెప్పండి, స్కానర్ పెట్టాలా, అమౌంట్ వేస్తారా?
పెట్టండి.
మీ పేరు చెప్పండి ఒకసారి.
నా పేరు బాజీ అండి,
ఆ?
షేక్ బాజీ.
ఓకేనండి, మీకు స్కానర్ పెడుతున్నా, అమౌంట్ వేసి నాకు కాల్ చేయండి, ఓకేనా?
సరే. ఇంత దారుణంగా ఒక సోషల్ మీడియా వేదికగా బిజినెస్ చేస్తుంటే కేవలం వీళ్ళు మ్యారేజ్ బ్యూరో అని చెప్పేసి పేరు పెట్టుకొని వీళ్ళు చేసే పనులన్నీ వ్యభిచార పనులే అండి. మ్యారేజ్ బ్యూరో పేరుకి వీళ్ళు ఏం చెప్తున్నారు, పెళ్ళైన అమ్మాయిలు ఉంటారంట, పెళ్లి కాని అమ్మాయిలు ఉంటారంట, మీ ఇష్టం ఎవరినైనా బుక్ చేసుకోవచ్చు అంటున్నారు డైరెక్ట్గా. ఏంటండి ఇది? వీళ్ళు ఎక్కడి నుంచి ఇదంతా నడుపుతున్నారు ఏంటి అనేది కంపల్సరీగా తెలుసుకోవాలి పోలీసులు. కఠిన చర్యలు తీసుకొని దీన్ని సోషల్ మీడియా వేదికగా ఇట్లాంటి వాటిని నమ్మొద్దని చెప్పి పోలీసులు జనానికి తెలియజేయాలి.